ఈ జల ధార జన జీవనధార, పొడిబారిన నేలను తడిపే కృష్ణమ్మ. సీఎం చంద్రబాబు కృషితో HandriNeevaSujalaSravanthi జలాలు కుప్పం ప్రాంతానికి చేరడంతో ఆనందంలో జనాలు.
మన ChandrababuNaidu గారు ఈ గంగను తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగిన గంగను తెచ్చి ఈ చూసినాడంటే మనకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ నీళ్లు పరసం చెరువులో ఉంటే ఈ పక్క పది గ్రామాలకు అనుకూల పడుతుంది. గొడ్లకు కానీ మనుషులకు కానీ వృద్ధి అవుతుంది. రామచంద్రుడు ఎట్లా చేసినా అట్లా చేసినాడు ఈయన. ఎక్కడి నుంచో తెచ్చి నీళ్ళు ఇస్తాడు. మాకు చాలా సంతోషంగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇన్నేళ్ళు మాకు నీళ్ళు లేదు, అది ఉప్పు నీళ్ళు. ఇప్పుడు కృష్ణానది నీళ్ళు వచ్చిన దానికి పంటలకు, రైతులకు, మరి ఇల్లు ఇల్లు కట్టుకునే దానికి, అభివృద్ధికు అన్నిటికీ మాకు చాలా ఉపయోగకరమైనది.